Andhra Pradesh అంటేనే ఎన్నికలకు ఒక అడ్డాగా మారింది. ఆయా రాజకీయ పార్టీలు, ఆయా రాజకీయ సమరం, ఆ రాజకీయ యుద్ధం ఎన్నికలంటే ఇదిరాబాయ్ అనేటట్టుగానే పోతున్నాయి. అది ఏ ఎన్నికైనా సరే ఇప్పుడు వచ్చే ఇంటెన్షన్, ఇప్పుడు వచ్చే పాజిటివ్ అంతే స్ట్రాంగ్గా కనబడుతుంది. తాజాగా ఆంధ్రప్రదేశ్లో అధికారంలో కూటమి ప్రభుత్వం ఉంది. తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన పార్టీ ముగ్గురు కలిసిన కూటమి అధికారంలో ఉంది. దాదాపుగా పదహారు నెలలుగా వీళ్ళు పరిపాలన చేస్తూ పోతున్నారు. అయితే వీళ్ళ పరిపాలనకు ఒక అగ్ని పరీక్ష రాబోతుందా? అధికార పార్టీకి అగ్ని పరీక్ష, ప్రతిపక్షంలో ఉన్న వాళ్లకు గొప్ప అవకాశం రాబోతుందా అంటే ఖచ్చితంగా అవును అని చెప్పొచ్చు. రాజకీయ సమరం జరగబోతుంది ఏపీలో. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రభుత్వం మారిన తర్వాత ఈసారి జరిగే ఎన్నికలకు ఎన్డీఏ jaganకు ప్రతిష్టాత్మకంగా మారుతున్నాయి. ప్రభుత్వం ఈ ఎన్నికల ద్వారా ప్రజల్లో తమ ఆదరణ నిరూపించుకోవాలనే ప్రయత్నం ఒకవైపు నుంచి చేస్తూ పోతే, మరోవైపు jagan తన కీర్తి ప్రతిష్టతలు, తాను గతంలో అధికారంలో ఉన్నప్పుడు చేసిన పనులు ఇంకా నన్ను నిలబెడుతున్నాయన్న బలం ఈరోజు ఈ ఎన్నికల ద్వారా మళ్ళీ నిరూపించుకోవచ్చా అంటే ఖచ్చితంగా అవును అని చెప్పవచ్చు. ఏపీలో స్థానిక సంస్థల ఎన్నికలకు గ్రీన్ సిగ్నల్ లభించింది. తాజాగా వచ్చే ఏడాది మార్చి పదిహేడుకి మున్సిపల్ స్థానిక సంస్థల ఎన్నికల పదవీకాలం ముగుస్తున్న నేపథ్యంలో ముందుగా ఎన్నికలకు సిద్ధం కావాలి అంటూ ఏకంగా రాష్ట్ర ఎన్నికల కమిషనర్ నీలం సాహ్ని గారు they Andhra Pradesh ప్రభుత్వానికి లేఖ రాయడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఎన్నికల సన్నాహాలు షెడ్యూల్ను కూడా విడుదల చేశారు ఆమె. ముందుగా పంచాయతీల అప్గ్రేడేషన్, సమీపంలో ఉన్న పంచాయతీలను మున్సిపల్ స్థానిక సంస్థల్లో విలీనం చేయడం, ఆ తదుపరి కార్యక్రమాలపై వెంటనే దృష్టి పెట్టాలి అని సూచించారు ఆమె. ఏకంగా నూట ఇరవై మూడు పట్టణ స్థానిక సంస్థలకు గాను రెండు వేల ఇరవై ఒకటి మున్సిపల్ ఎన్నికల్లో పన్నెండు మున్సిపల్ కార్పొరేషన్లు, డెబ్బై ఐదు మున్సిపాలిటీలు అలాగే ఎన్నికలు నిర్వహించారు. ఈ ఏడాది మార్చి పద్దెనిమిదిన మొదలైన వారి పదవీ కాలం కూడా దాదాపుగా వచ్చే ఏడాది మార్చి పద్ పదిహేడు నాటికి ముగుస్తున్న వేళ ఖచ్చితంగా ఇప్పుడు మళ్ళీ స్థానిక సంస్థల ఎన్నికలు ఇప్పుడు రచ్చకెక్కబోతున్నట్టుగా తెలుస్తోంది. ఓవైపున సింగిల్గా సింహం మాదిరిగా jagan నిలబడితే, మరోవైపు కూటమి మూడు పార్టీల కలయిక మరోవైపున నిలబడుతుంది. ఎవరు గెలుస్తారు, ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది స్థానిక సంస్థల ఎన్నికల్లో అన్నదే ఇప్పుడు పెను సవాళ్ళుగా మారింది ఇరువురికి ఇరువురికి. ఇక అదేవిధంగా రెండో విడతలో నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లతో పాటు పన్నెండు మున్సిపాలిటీలు అలాగే నగర పంచాయతీలకు ఎన్నికలు నవంబర్ రెండు వేల ఇరవై ఒకటిలో జరిగినాయి. ఈ పదమూడు స్థానిక సంస్థలకు వచ్చే ఏడాది నవంబర్ ఇరవై ఒకటికి టైం దగ్గర పడుతుంది. కాకినాడ మున్సిపల్ కార్పొరేషన్కు రెండు వేల పదిహేడు ఆగస్టు సెప్టెంబర్ ఎన్నికలు జరిగాయట. రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్కు వాటి గడువు కూడా ముగుస్తుంది. మిగిలిన శ్రీకాకుళం, రాజమహేంద్రవరం, మంగళగిరి, తాడేపల్లితో పాటు పంతొమ్మిది మున్సిపాలిటీలు అలాగే నగర పంచాయతీలకు న్యాయపరమైన సమస్యల వల్ల ఎన్నికలు జరగలేదు. మున్సిపల్ కార్పొరేషన్ చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదు ప్రకారం సాధారణ ఎన్నికల సభ్యుల పదవీకాలం పూర్తయ్యే మూడు నెలల లోపు ఎన్నికలు నిర్వహించాలని లేఖలో స్పష్టం చేసింది. దీంతో డీలిమిటేషన్, రిజర్వేషన్ల ఖరారు ప్రక్రియను అక్టోబర్ పదిహేను లోగా పూర్తి చేసుకోవాలని అధికార పార్టీ కూటమికి తెలపడం జరిగింది. అలాగే కసరత్తులో భాగంగా వార్డుల వారి ఓటర్ల జాబితాను సిద్ధం చేయాలని, అక్టోబర్ పదహారు నుంచి నవంబర్ పదిహేను లోపు ఈ సన్న ఈ పనులన్నీ పూర్తి చేయాలని, నవంబర్ ఒకటి నుంచి నవంబర్ పదిహేను దాకా రిటర్నింగ్ అధికారులను నియమించుకోవాలని, నవంబర్ పదహారవ తేదీ నుంచి పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేసుకొని తుది జాబితా సిద్ధం చేసుకోవాలని స్పష్టం చేశారు రాష్ట్ర ఎన్నికల కమిషన్ గారు. నవంబర్ ముప్పైలోగా ఎన్నికల కసరత్తు పూర్తి చేసుకొని రిజర్వేషన్ల ప్రక్రియ డిసెంబర్ పదిహేనులోగా పూర్తి చేసుకోవాలని, డిసెంబర్ చివరి వారంలో రాజకీయ పార్టీలతోనూ అలాగే సీనియర్ అధికారులతోనూ కీలక మీటింగ్లు ఏర్పాటు చేసుకుంటామని, జనవరి రెండు వేల ఇరవై ఆరు లోపు ఎన్నికలు నిర్వహించేసాలని, అదేవిధంగా రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి గ్రామ పంచాయతీలకు, జూలై నెల నుంచి ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలకు ఏర్పాట్లు చేసుకోవాల్సిన అవసరం ఉందని నీలం సాహ్ని గారు స్పష్టంగా చెప్పారు. దీంతో ఈ ఎన్నికల కూటమి వైసీపీ ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నాయి. ఇప్పుడు గెలిచి రాబోయే కాలంలో మాదే గెలుపని నిరూపించుకునేందుకు ఒకవైపున jagan ప్రయత్నాలు చేస్తుండగా, అధికారంలోకి వచ్చి దాదాపుగా పదహారు నెలలు అయింది కాబట్టి ఇంకో నాలుగైదు నెలలు అంటే దాదాపుగా ఇరవై నెలల కాలం రెఫరెండంగా తీసుకొని ఏకంగా ఎన్నికలు ఏం చేస్తే బాగుంటుంది, ఎలా మేము అధికారంలోకి రాగలిగాము, ఎలా విజయం సాధించాము, ఏమేమి హామీలు అమలు చేశామనేది కూటమి చెబుతూ ముందుకు పోయే పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ jagan వర్సెస్ కూటమికి పెద్ద సవాల్గా మారిన విషయం ఏంటంటే ఎన్నికలు చాలా సీరియస్గా తీసుకుంటున్నారు ఇద్దరు కూడా, రెండు పార్టీల పెద్దలు కూడా, అలాగే ఇరువురు కూడా. దీనికి మూలంగా అనేక రకాలుగా ప్రజలను మభ్యపెట్టేందుకు, మీడియా అటెన్షన్ పొందేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఎట్ ఎనీ కాస్ట్ ప్రజలకు మంచి జరిగిందా లేదా, కూటమి అధికారంలోకి వచ్చినాక ప్రజలకు మంచి జరిగిందా లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే ప్రజలు మేలు బాగా పొందారా అన్నది ఖచ్చితంగా ఆలోచించాలి ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో. షెడ్యూల్ ప్రకారం అయితే అంతా సిద్ధం చేసుకోండి, వచ్చే రెండు వేల ఇరవై ఆరు మార్చ్ లోపు ఎన్నికలు అయిపోవాలి అని అంటున్నారు. మరి చూడాలి షెడ్యూల్ ఖరారు ఎలా ఉంటుందో, ఎలాంటి పరిస్థితుల నేపథ్యంలో ఇవన్నీ ముందుకెళ్తాయో. ఏదేమైనా అప్పుడే మరో ఎన్నికకు సిద్ధం అంటున్నారు ఏపీ మొత్తం కూడా. చూడాలి మరి యుద్ధం ఎలా ఉంటుందో.